Hi friends, welcome back to Shobana Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు మీకు నేను మన దోశలో ఆలుగడ్డ కూర ఎలా చేస్తారో చూపిస్తున్నామండి. మా అమ్మ ఆలుగడ్డల్ని ముందుగానే ఉడికించి పెట్టేసుకుందండి. ఉడికిచ్చి దానిపైన ఉన్న పొట్టు తీసేసి పెట్టేసింది, స్మాష్ చేసి. తర్వాత దానికి కావాల్సిన ఆనియన్స్ కూడా కట్ చేసి కడిగి పెట్టేసుకుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్, తగినంత ఆయిల్, తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తర్వాత మినపప్పు ఇవన్నీ వేసి, తర్వాత కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గాలి. ఇప్పుడు ఈ కూర కోసం పచ్చిమిరపకాయలని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో పచ్చిమిరపకాయలు తొక్కు. పచ్చిమిరపకాయలని బాగా శుభ్రం కడుక్కొని కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. తర్వాత పచ్చిమిర్చి గ్రైండ్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చి తొక్కు వేస్తున్నా. ఇది కూడా ఆయిల్లో కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం, ఎక్కువ కాదు, జస్ట్ వాటర్ అంతే. కొంచెం వాటర్ వేస్తే కొంచెం పొడి పొడిగా లేకుండా ఉంటుందన్నమాట కూర. ఇప్పుడు ఆయిల్లో పచ్చిమిరపకాయల తొక్కు ఉడికిపోతుంది కదా, మగ్గుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు, ఇప్పుడు ఆలుగడ్డలు వేసేద్దాం. మా అమ్మ ముందుగానే ఉడికిచ్చి కొంచెం లైట్గా స్మాష్ చేసింది, ఎక్కువ కాదు.
తగినంత ఉప్పు, ఇప్పుడు ఉప్పు వేసాం కదా, కొంచెం కలుపుకోవాలి. కొంచెం మగ్గనిద్దాం. కొంచెం బాగా మగ్గించిన తర్వాత ఆలుగడ్డలు బాగా కొంచెం మగ్గాలి కదా, ఉప్పు వేసాం కదా, కొంచెం మగ్గిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి దింపేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర కొత్తిమీర లేదు, సో నేను వేసుకోవట్లేదు. మీరు మాత్రం కొంచెం కొత్తిమీర, కరివేపాకు పైన చల్లుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోండి. అంతేనండి, దోశలోకి చాలా రుచిగా ఉండే ఆలు కూర. దోశలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఒకవేళ మీకు నచ్చితే మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఓకేనండి, మరిన్ని మంచి మంచి వీడియోస్తో ఇంకొక ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching. Bye.